నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు అందరూ ఎంతో ఇష్టంగా తినే సీజనల్గా వచ్చే చింత చిగురు పప్పు ప్రిపేర్ చేసుకుందామండి. చింత చిగురు తీసుకున్నప్పుడు మనం ఇలా ఎర్రగా ఉన్నది తీసుకోవాలండి. ఇలా ఎర్రగా ఉన్నది అయితే లేత చిగురు. అయితే సిటీస్లో తెలియదని చెప్పేసి ఇట్లా ముదురు ఆకు తీసుకొచ్చి కలిపేస్తుంటారు, అదే చింత చిగురు అని ఇస్తూ ఉంటారు. కానీ ఇందులో మనకి కావాల్సిన అంత పులుపు ఉండదండి. చింత చిగురు అంటే మనం తీసుకుంటే ఎర్రగా ఉన్నది మాత్రమే తీసుకోవాలి, అదే బాగుంటుంది. ఇదైతే అసలు ఉడకదు, పప్పులో వేసినా మన మటన్లో వేసినా ఉడకదు. ఇది చింత చిగురు సమ్మర్లో మాత్రమే దొరుకుతుందండి. ఇది 100 గ్రాములు వచ్చి 70 రూపీస్ వరకు ఉంటుంది. ఇది కొంచెం ఖరీదైతే ఎక్కువగా ఉంటుంది, కానీ ఇది ఎప్పుడూ దొరకదు. వీలైనంత వరకు దీన్ని తెచ్చుకుని వాడుకోవటం మంచిది. దీనిలో ఎన్నో మెడిసినల్ వాల్యూస్ కూడా ఉంటాయి. చింత చిగురు ఈ కాడలన్నీ లేకుండా క్లీన్ చేసుకోవాలండి. ఈ కాడలు ఉంటే అసలు పప్పు ఉడకదు. చింత చిగురు ఈ నీళ్ళని వేసేసిన తర్వాత ఇట్లా కడగాలండి, క్లీన్ చేసుకోవాలి. చింత చిగురు మన నీళ్ళ నుంచి తీయటం కొంచెం కష్టంగానే ఉంటుంది, కనుక మనం ఇలా స్ట్రైనర్లో వేసుకుని చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగి నీళ్ళలో నానబెట్టించాను. ఇప్పుడు మనం కడిగించుకున్న చింత చిగురు దీనిలో వేసేద్దాం. 6 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసి దీనిలో వేస్తున్నాను. ఒక స్పూన్కి తక్కువగా కారం, అలాగే ఒక అర స్పూన్ పసుపు. చింత చిగురు పులుపు వగరుతో కూడి ఉంటుందండి, అది బాగా పుల్లగా ఉండదు కనుక కొంచెంగా చింతపండు వేస్తున్నాను. చింతపండు పలుపు ఉన్నవాడు ఒక అర స్పూన్ పలుపు వేసుకుంటే సరిపోతుంది. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇలా అన్నీ వేసిన తర్వాత కొంచెం చింత చిగురు పైన వేసేసి మనం లిడ్డు పెట్టేద్దామండి. అలా వేయటం వల్ల ఆ కారం పసుపు అన్నది బయటికి రాకుండా ఉంటుంది. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. నేను ఈ గుంట గరిటెలో మెదుపుతున్నాను. ఈ చింత చిగురు తింటే చాలా మంచిదండి. పప్పు మెదిపిన తర్వాత టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేయాలండి. చింత చిగురు పప్పు కొంచెం గట్టిచారుగా ఉంటే బాగుంటుందండి. నేను కొంచెం నీళ్లు వేడి చేసి వేస్తున్నాను. ఇంతకు ముందంటే కుక్కర్లో పెట్టేవాళ్ళు కాదండి, నీళ్లు సరిపోను పోసేవాళ్ళు. పప్పు తాలింపు వేద్దామండి. 4 ఎండుమిరపకాయలు, చిత్తకొట్టిన 5 వెల్లుల్లి గబ్బాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మినపగుళ్ళు వేస్తున్నాను. అలాగే మనం ఉల్లిపాయ కట్ చేస్తాం కదండి పప్పులో వేయడానికి, అప్పుడు ఒక చిన్న ముక్కు ఉంచాలి. తాలింపులో ఉల్లిపాయ వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే కరివేపాకు. పప్పు తాలింపుకి ఇంగువ మంచి టేస్ట్ ఇస్తుందండి. మంచి తాలింపు వాసన బాగా వస్తుందండి. ఇలా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా సమ్మర్ అయిపోతుందండి, చింత చిగురు దొరకదు. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.